అయితే అట్లా మా జర్నీ, ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నది చాలా ఉంది. అయితే ఒకటి మాత్రం నేర్చుకోలేదు. నేను కూడా ఎన్నో వందల వందల సినిమాలు యాక్ట్ చేయడం, డబ్బులు సంపాదించడం అన్నీ జరిగింది. కానీ ఆయనలాగా బిజినెస్ ఉమెన్ అవ్వలేకపోయాను. అదొకటే బాధ. వాళ్ళు ఎంత చెప్పినా నేను వినలేదు. నాకు ఆయన చాలా చెప్పేవారు. అంతకుముందు నాతో పాటు నేను మా హీరో శోభన్ బాబు గారు వారు చెప్పేవారు. వారితో కూడా ఎక్కువ సినిమాలు నేను యాక్ట్ చేశాను. వారు చెప్పినా అర్థం కాలేదు. అంటే వాళ్ళకేదో పెద్ద తెలియలేదు ఏమిటో. అంటే వీళ్ళందరూ ఎక్కడ చూపించేవారంటే అడవులు, కొండలు అలాంటి చోట చూపించి ఇక్కడ కొనుక్కుంటే బాగుంటుందని అనుకునే వీళ్ళకి అసలు ఏమీ తెలియట్లేదు, అసలు అసలు ఎవరన్నా పోయి ఇక్కడంతా కొంటారా అని. చూడండి ఇవాళ మురళీమోహన్ గారు కానీ శోభన్ బాబు గారు కానీ. సో అట్లా అయితే అట్లా మా జర్నీ, ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నది చాలా ఉంది. అయితే ఒకటి మాత్రం నేర్చుకోలేదు. నేను కూడా ఎన్నో.